నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే రాష్ట్రం అధోగతి వైయస్ షర్మిల రెడ్డి. వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే రాష్ట్ర భవిష్యత్తు అధోగతి అంటూ కాంగ్రెస్ ఏపీ న్యాయయాత్రను అన్నమయ్య జిల్లా పీలేరులో రానున్న స్థానిక ఎన్నికల సమరంలో భాగంగా మంగళవారం రోడ్ షో కార్యక్రమం షర్మిలారెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు అంశాలపై కాంగ్రెస్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోల గురించి ఆమె ప్రస్తావించారు. అలాగే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ దొంగల పార్టీ అని, ఆ పార్టీకి ఎవరు ఓటు వేయొద్దని, ఓటు వేస్తే రాష్ట్రం అధోగతి పాలే అవుతుందని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమశేఖర్ రెడ్డి తదితరులు అందరూ ఈ యాత్రలో పాల్గొన్నారు. Reporting by Pileru reporter Jayanti.
మన షర్మిల తెలుగు తల్లి గుండె మారుమ్రోగెలా, రాజశేఖరుడి పాదముద్రలా. పండుగ కాదు, వ్యవసాయము దండగ అయిపోయింది. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల కోట్లతో మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతో ఏ రైతు నష్టానికి అమ్ముకునే అవసరం లేకుండా మూడు వేల కోట్లు ప్రతి సంవత్సరం నేను పక్కన పెడతానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు మూడు వేల కోట్లు రైతుల కోసం పక్కన పెట్టారు? ఉందా మద్దతు ధర? మరి ఎందుకు ఇవ్వలేదు మద్దతు ధర? ఇంకేం చెప్పాడు మేనిఫెస్టోలో? నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపరిహారం కింద పక్కన పెడతానన్నాడు ప్రతి సంవత్సరము జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చారా? ఏమన్నా ఇచ్చారా? ఇస్తే రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు? ఇదేనా వ్యవసాయం అంటే? ఇంతమంది ఉన్నారు అక్క చెల్లెలు, ఇంతమంది ఉన్నారు. ఏమా ఎలా ఉంది బ్రతికెట్లా ఉంది తల్లి? ఎలా ఉందమ్మా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ సరుకులు పదకొండు ఇచ్చాడు, అవునా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారు? రెండా మూడా? రెండా మూడా తల్లి? రెండు. సరిపోతున్నాయా? నూనె ధర, చక్కెర ధర అన్నీ పెరిగిపోయాయి. గ్యాస్ ధర, పెట్రోల్, డీజిల్ అన్నీ పెరిగిపోయాయి. ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు. మరి గిల్లు ఇల్లు ఎలా గడవాలి? ఏమా ఇల్లు ఎలా గడుస్తుంది తల్లి? ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అమ్మ ఒడి పథకం కింద పదహైదు వేలు చొప్పున ప్రతి మహిళకు ఇద్దరు బిడ్డలకు ఇస్తానన్నారు కదా, వస్తున్నాయా? ముప్పై వేలు వస్తుందా? ఒక్క బిడ్డకు వస్తుంది. అంటే ఏంటన్నా, ఇంకో బిడ్డ దత్తత తీయాలా? ఇంకో బిడ్డని ఇచ్చేస్తామా, దత్తతకి ఇచ్చేస్తామా, లేకపోతే చంపేసుకుందామా? ఏం చేసుకుందాం? ఆ బిడ్డను ఏం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారే జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ నొక్కి డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బులు దేనికి సరిపోతున్నాయమ్మా? దేనికైనా సరిపోతున్నాయా? ఆఖరికి అన్ని ఖర్చులు పెరిగిపోయి మద్యం బాటలు కూడా పక్క రాష్ట్రంలో అరవై రూపాయలు ఉంటే ఇక్కడ ఎంతుందన్నా? రెండు వందల రెండు వందల యాభై రెండు వందల యాభై. ఆఖరికి అన్ని ధరలు పెంచేసి మనకి ఇస్తున్నదేమో ఇంత పదహైదు వేలు, తీసుకుంటున్నది ఎంత? నలభై వేలు. అంటే ఒక చేత్తో మట్టి కుండను ఇస్తున్నారు, ఇంకో చేత్తో వెండి కుండను తీసుకుంటున్నారు. బాగుందా? ఇది కదా జరుగుతున్నది. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని మీ అక్క చెల్లెలు అక్క చెల్లెలు అక్క చెల్లెలు అని తిరుగుకుంటూ చెప్పాడు కదా రాజు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే నేను కూడా bye bye campaign, bye bye Babu campaign నడుపుతూ నేను కూడా ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయండి, పూర్తి మద్యపాన నిషేధం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పిన దాన్ని నేనే. అయిందా? అయిందా అన్నా మద్యపాన నిషేధం? ఇప్పుడు మద్యపాన నిషేధం కాలేదు కదా, సర్కారే మద్యం అమ్ముతుంది, బయట వాళ్ళు ఎవరు అమ్మటం లేదు, స్వయంగా సర్కారే మద్యం అమ్ముతుంది. జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు. ఏమమ్ముతున్నారు? భూమ్ భూమట, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, మొత్తం. అన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాప్ లో నిలబెట్టుకున్నామన్నట్టుగా ఉంది. స్పెషల్ స్టేటస్ అక్కడే ఉంది, డిఎస్సి అక్కడే ఉంది, క్యాపిటల్ సిటీ అక్కడే ఉంది, అన్ని మద్యం షాపులోనే ఉన్నాయి. అంటే మత్తులో కళ్ళు మూసుకుంటే ఉన్నాయి తప్ప పట్టపగలు కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేవు, మొత్తం అంతా అదృశ్యమే. వాళ్ళు ఎవరు ఏది అమ్ముతే అదే కొనాలి, వాళ్ళు ఎంతకు అమ్ముతే అంతకే కొనాలి. ఎక్కడుంది పద్ధతి ఉందా? ఒక పాడుందా దానికి? మన రాష్ట్రంలో నాసి రకం మందు తాగి ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ ప్రజలు లివరు కిడ్నీలు చెడిపోయి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం పక్క రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువ మంది చచ్చిపోతున్నారు. పట్టించుకుంటున్నారా ఎవరైనా? ఒక హెల్త్ చెకప్ అయినా జరిగిందా? మద్యంలో హెల్త్ ఉందా లేదా అని ఎవడైనా చూసుకుంటున్నాడా? ఓన్లీ క్యాష్ అట కదా, నో డిజిటల్ పేమెంట్స్ అట, అవునా? ఓన్లీ క్యాష్ అట. అంటే ఎవరు అమ్ముతున్నారు?